ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ఉపశమ ప్రకరణము 300వ భాగం. జనకుడు అలా విచారిస్తూ తన రాజ్యంలో సకల కార్యాలను నిర్వహిస్తూ ఉండిపోయాడు. అతడు మోహానికి గురి కాలేదట. అతని చిత్తం విషయ సుఖాలను ఎంత మాత్రము విషయసుఖాల పట్ల ఆకర్షితం కాలేదట. విషయ సుఖాలనే ఆశించడం అనేదే పూర్తిగా మానివేశాడన్నమాట. గాఢ నిద్రలో ఉన్నవాడిలాగా ఉంటూ అలాగా ప్రాప్తించినటువంటి కార్యాలన్నీ చేస్తూ వస్తున్నాడు. దృశ్య ప్రపంచాన్ని అతను పరిగ్రహించను లేదు, పరిత్యజించను లేదు, హేయము లేదు, ఉపాధేయం లేదు. ఈ విషయం నిన్నే చెప్పుకున్నాం. నిశ్చింతగా వర్తమానంలో అలాగే ఉండిపోయాడు అనమాట. ఆకాశానికి ధూళి ఎలా అంటదో అలాగా అతని యొక్క అంతఃకరణం కళంకం లేని నిష్కలంకుడై అతను విరాజిల్లాడు అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. వివేకం వలన అతని మనసు అతనికి బాగట సమ్యజ్ఞానం బాగా వికసించిందట. వివేకం బాగా పెరిగి సరి అయిన దృష్టి, సరి అయిన జ్ఞానం అన్నమాట. సరైన దృష్టి, సరైన జ్ఞానము అతనిలో నిర్మలంగా భాషించింది. చుట్టూ ఉన్నటువంటి పదార్థాలు అన్నింటిలో కూడాను ఆ పరమాత్మనే, ఆత్మతత్వాన్నే, చిదాత్మనే చూడసాగాడు. హర్షము లేదు, శోకము లేదనమాట. పూర్తిగా ఎలా ఉన్నాడు? సమస్థితిలో బ్యాలెన్స్డ్గా జీవితాన్ని సాగిస్తున్నాడు. అప్పటి నుండి అట ఆ జనక మహారాజు జ్ఞానవృద్ధుడట, జ్ఞానవృద్ధుడైపోయాడట. అదేవిధంగా ఇహపర లోకజ్ఞుడు, ఇహలోకం సంబంధించి పరలోకానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని బాగా పొందినవాడయ్యాడట, ఇహపర లోకజ్ఞుడు అయ్యాడట. ఇంకా జీవన్ముక్తుడు కూడా అయ్యాడట. జనక మహారాజు జీవన్ముక్తునికి ఉదాహరణగా జనక మహారాజు అని చెప్తుంటామే, ఈ విధంగా విచారణతో జనక మహారాజు జీవన్ముక్తుడు అయ్యాడట.
జనులందరికీ కూడాను ప్రియుడై విదేహ రాజ్యాన్ని పాలిస్తూ ఉన్నాడు. రాజ్యంలో ఎటువంటి అనర్థాలు సంభవించినా, ఎన్ని ఘోరాలు సంబంధించినా కూడాను అతనికి ఖేదం కానీ ఏమీ దుఃఖం కానీ కలిగేది లేదనమాట. సమస్థితిలో ఉండేవాడనమాట. ఏమీ తనకు అంటకుండా కర్మ చేసుకుంటూ పోయేవాడు. అంతా చేసేవాడైనా కూడా ఏమీ చేయని వాడే అయ్యాడట. ఎప్పుడు ఆత్మ చైతన్యంలోనే అలాగే ఉండిపోయేవాడు. రాగము లేదు, ద్వేషము లేదు, గతాన్ని గురించి చింత లేదు, భవిష్యత్తును గురించి ఆలోచన లేదు. వర్తమానంలోనే సంతుష్టుడై అతను రాజ్యపాలన. ఎప్పుడైనా సరే గతించిన గతము కానీ ఏదో కలలాంటి భవిష్యత్తు కానీ ఎప్పుడు కూడాను ఆలోచించకూడదు మానవుడు. వర్తమానంలో ఎవడైతే ఉంటాడో వాడే నిజమైనటువంటి సక్సెస్ని పొందేటువంటి వాడనమాట. ఇలా ఉన్నాడు జనక మహారాజు. వశిష్ఠుడు చెప్పిన రాముల వారికి, పద్మనేత్రుడు అయినటువంటి రామా, జనకుడు ఆత్మవిచారంతోనే అతను పొందదగిన ఆత్మను పొందాడు. చూడండి, దేంతో పొందలా? జనకుడు ఏ విధంగా జీవన్ముక్తుడయ్యాడు, జనకుడు ఏ విధంగా విదేహ రాజ్యానికి అధిపతి అయ్యాడు, జనకుడు ఏ విధంగా జ్ఞానవృద్ధుడయ్యాడంటే కేవలం విచారణతోనే. విచారణ, ఎంక్వైరీ, దాంతోనే ఆత్మను పొందాడు కానీ వేరొక రకంగా కాదు. కాబట్టి రమ, ఆత్మజ్ఞానము సిద్ధించేంత వరకు చిత్తంలో ఆత్మవిచారణ చేస్తూనే ఉండాలి శాసించి చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. ఆత్మజ్ఞానం సిద్ధించే వరకు ఆత్మ విచారణలో ఉండవలసిందే. ఎంతవరకు నువ్వు విచారణ చేయాలంటే ఆత్మజ్ఞానం లభించే వరకు నువ్వు విచారణని కొనసాగించు. ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు గొప్పగా, ఇది మనం బాగా నోట్ చేసుకోవాల్సింది. సాధు సంగంతో, విచారణతో, చిత్తశుద్ధి, మూడు విషయాలు చెప్తున్నాడు. సాధు సంగమం అంటే సత్సాంగత్యం, ఇప్పుడు మనం చేస్తున్నది కూడా అదే. విచారణ, ఎంక్వైరీ, spiritual ఎంక్వైరీ, చిత్తశుద్ధి, మనసుని శుద్ధంగా పెట్టుకోవడం. ఈ మూడిటి ద్వారా పొందేటువంటి ఉత్తమ పదం ఏదైతే ఉందో అది గురువు ద్వారా కానీ, శాస్త్రాల ద్వారా కానీ, పుణ్యకార్యాల ద్వారా కానీ మొదటి ఏవి కూడాను ఇట్లాంటి స్థితిని ఇవ్వలేము అంటున్నాడు. ఏవి? ఒకటి సత్సాంగత్యం, విచారణ, చిత్తశుద్ధి, మూడు చాలా అవసరం.
ఎప్పుడైతే బుద్ధి బాగా శుద్ధమైందో, చిత్తమైనటువంటి శుద్ధంలోనే ఎలా ముందు అరిషడ్వర్గాల మురికితో ఉన్నటువంటి దాంట్లో ఆత్మజ్ఞానం పొడసూపదు. చిత్తం ఎప్పుడైతే శుద్ధం, బుద్ధి శుద్ధమవుతుందో అప్పుడు ఆ బ్రహ్మపదం లభిస్తుంది. కానీ చిత్తశుద్ధి లేని వాడికి బ్రహ్మపదం లభించదు. కాబట్టి రామా, పూర్వాపర విచారంతో ఇప్పుడేమన్నాడు? చిత్తశుద్ధి అని చెప్పాడు ఇందాక ఒకటి, ఇప్పుడు విచారణ పూర్వం పరం ఏది విచారణ, నేనెవరిని, జగత్తేంటి, ఈ రకమైనటువంటి విచారణతో బాగా బుద్ధి తీక్ష్ణమైనటువంటి బుద్ధి తీక్ష్ణమై ఎవరిలో అయితే ఆ ప్రజ్ఞ అనేటువంటి దీపం వెలుగుతుందో వారిలోనే ఈ రకమైనటువంటి జనకుడికి కలిగినటువంటి స్థితి కలుగుతుంది. అటువంటి వాడిని అజ్ఞాన అంధకారం బాధించదు. అది ఒక దీపం, ఆ ప్రజ్ఞ అనేది ఒక దీపం వెలుగు ఉంటుంది అతనిలో. అతనికి అజ్ఞానం ఏమీ అతన్ని చేయలేదు. చూడు, బలహీనమైన గడ్డి ఉంది, చిన్న గాలి కూడా దాన్ని అట్లా ఇట్లా అట్లా ఇట్లా ఊపేస్తుంది. అలాగా అల్పమైనటువంటి ఆ ప్రజ్ఞ ఉండే ప్రజ్ఞ లేని వాడికి, జ్ఞానం లేని వాడిని ఏంటంటే చిన్న అల్పమైనటువంటి ప్రజ్ఞ ఉన్న వాడికి, అసలు జ్ఞానం లేని వాడికి చిన్న చిన్న ఆపదలు కూడా వాడిని బాధించేస్తుంటాయి అన్నమాట. అదే ప్రజ్ఞ బాగా పెంపొందించుకున్న వాడికి, జ్ఞానం బాగా పెంపొందించుకున్న వానికి ఎవరి సహాయం లేకున్నా, ఎటువంటి వారి సహాయం లేకున్నా సరే వాడు సులభంగా సంసార సాగరాన్ని దాటేస్తాడయ్యా. ప్రజ్ఞ లేని వాళ్ళు కార్యరంగంలో ఎప్పుడు కూడా వినాశనాన్ని పొందుతారు అని చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. జ్ఞానం లేనివాడు కార్యరంగంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ వాడు సక్సెస్ కాడు. కాబట్టి రామా ఒక ఉపమానం చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. ఉపమానాలు ఈ మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. ఫలాల కొరకు ఫల తీగను అవి ఇవి ఎరువులు గిరువులు నీరు పోసి ఏ విధంగా అయితే సంరక్షిస్తామో, బాగా పెంచితే ఒక పపాయ చెట్టు పండ్లు పండాలంటే దానికి రకరకాల మందు, రకరకాల ఎరువులు, దానికి సంరక్షణ, నీళ్లు అంతా చూసి జాగ్రత్తగా ఎలాగా మనం పెంచుతామో, అలా జాగ్రత్తగా ఎలా పెంచుతామో అలాగే శాస్త్రంతోనూ సజ్జన సాంగత్యంతోనూ ప్రజ్ఞను పెంచుకోవాలయ్యా అంటున్నాడు అన్నమాట.
ఇంకా మళ్ళీ ఇంకొక ఉపమానం, ఉపమానాలకు కొదవలేదు వశిష్ఠ మహర్షి దగ్గర. ఏమంటాడు? సూర్యుడు చంద్రబింబాన్ని ఎలా ప్రకాశింపజేస్తాడో, చంద్రుడి ప్రకాశం సూర్యంలోంచిది కదా, ఎలా సూర్యుడు చంద్రుడిని ప్రకాశింపజేస్తాడో అట్లా ప్రజ్ఞాబలం సత్కార్యం అనేటువంటి వృక్షాన్ని ఫలప్రదం చేస్తుందయ్యా అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఉపమానం చెప్తున్నారు అనమాట. జనులందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోరామా, ప్రాపంచికమైనటువంటి భోగలాలసకు, ప్రాపంచికమైనటువంటి విషయాలను బాగా లబ్ధి పొందడం కోసము, ప్రాపంచికమైనటువంటి వాటిల్లో గెలుపొందడం కోసము జనులందరూ గుణాలు ఎంత గట్టి ప్రయత్నం చేస్తారో అట్టి ప్రయత్నాన్ని ప్రజ్ఞావంతుడు ప్రజ్ఞ అభివృద్ధికై చేయాలి. అంటే సాధకుడు జ్ఞానాన్ని పొందడానికై అంతటి గొప్ప పట్టుదలతో మూవ్ అవ్వాలి. ఎవరైతే ప్రజ్ఞావంతుడుగా ఉంటాడో, ప్రజ్ఞావంతుడుగా ఉండేవాడిని గురించి చెప్పాడు. ప్రజ్ఞ మాంద్యం, ప్రజ్ఞా మాంద్యం అనేది ఎవరి దగ్గర ఉంటుందో అటువంటి వాడు పూర్తిగా ఆపదల పాలవుతాడు. వాడు జీవితంలో వాడు గెలిచేటువంటి పరిస్థితే లేదు. కాబట్టి ఈ సంసార వృక్షానికి మూలమేంటి, దీన్ని ఎట్లా నశింపజేయాలి అనేటువంటి ఆ గట్టి సంకల్పంతో, లక్ష్యంతో సాధకుడు ప్రజ్ఞను పెంచుకుంటూ ముందుకి సాగాలి. ఇంకా చెప్తున్నాడు, స్వర్గం నుండి పాతాళం నుండి ఎట్లాంటి సుఖాలు ఆ భోగాలు లభిస్తాయో ప్రజ్ఞాబలంతో మహాత్ములకు అటువంటి అంత గొప్పటి ఫలాలు ప్రజ్ఞావంతుడికి లభిస్తాయి అని మరొక ఉపమానాన్ని కూడా ఇక్కడ చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. రామా, ప్రజ్ఞతో భీకర సంసారాన్ని తరింపవచ్చయ్యా. జ్ఞానంతో, ప్రజ్ఞ అంటే జ్ఞానమే అన్నమాట. దానంతో, తీర్థయాత్రలతో, తపస్సులతో తరించలేనటువంటి ఆ యొక్క ఫలితాన్ని ప్రజ్ఞతో సాధించొచ్చు. భూమిపై నరులు, మానవులు దైవీ సంపద అనేటువంటి ఫలాన్ని పొందాలంటే దానికి కారణం కేవలం ప్రజ్ఞే. ప్రజ్ఞ ఉన్నప్పుడే వానికి ఆ భగవంతుడి యొక్క సహాయం కూడా లభిస్తుంది.
కాబట్టి రామా, ఉత్తమమైనటువంటి నరుడు ప్రజ్ఞతో సంసారాన్ని దాటి తరిస్తాడు, అధముడు తరించలేడు. ఉత్తమ పదం పొందాలనుకున్న వారు ముందు ఏం చేయాలంటే బుద్ధిని పదును చేసుకోవాలి, బుద్ధిని సరి చేసుకోవాలి, పదును పెట్టుకోవాలి. పొలాల్లో పంట వేసి ఫలాన్ని కావాలి అనుకునేవాడు ఏం చేస్తాడు? వ్యవసాయదారుడు బాగా దున్ని చదును చేసి దాని మీద కష్టపడి ముందు దున్నుతాడనమాట. సాధన చేసి దాన్ని రెడీ చేస్తాడు, అప్పుడు విత్తనాలు వేసి పండిస్తాడనమాట. అలాగా ఎవడైతే ఉత్తమమైనటువంటి పదాన్ని పొందాలనుకుంటాడో వాడు తన బుద్ధిని కూడా వ్యవసాయదారుడు పొలాన్ని చదును చేసుకున్నట్టు బుద్ధిని వాడు చదును చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది రామా అని వశిష్ఠ మహర్షి బోధ ఆపుతున్నారు ఇక్కడ. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందమర్పణం.